రాష్ట్రంలో రైతు భరోసా నిధులు రాకపోవడంతో అయితే చాలామంది రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటివరకు 3 ఎకరాల వరకు అయితే ప్రభుత్వం రైతు భరోసా నిధులు అయితే మంజూరు చేసింది. ఇక 3 ఎకరాల పైన ఉన్న వారికి అయితే ఇప్పటి వరకు కూడా రాలేదు గత 2 సీజన్లకు సంబంధించి. ఇప్పుడు వర్షాకాలం ప్రారంభం కాబోతుంది. అలాగే రైతు రుణమాఫీ సంబంధించి కూడా చాలా వరకు రైతులకు కూడా రైతు రుణమాఫీ కాలేదని చెప్పేసి కూడా రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయంపై మనతో మాట్లాడడానికి అయితే కరీంనగర్ జెడ్పీటీసీ మాజీ చైర్మన్ Thula Uma గారు ఉన్నారు. ఆమెను అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే.
మేడం చెప్పండి, మనం చూస్తున్నాం రైతు భరోసా సంబంధించి కూడా రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చాలా మందికి మాకు ఇంకా రాలేదని చెప్పేసి కూడా చాలా మంది చెప్తున్నారు. ఎట్లా మనం ఏం డిమాండ్ చేస్తారు ప్రత్యేకంగా?
అంటే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం రేవంత్ రెడ్డికి తెలంగాణ పట్ల ముందుగా ఆయన ప్రేమ లేదు. రైతుల పట్ల కానీ, తెలంగాణ ప్రజల పట్ల కానీ ఎక్కడ కూడా ఆయనకు అంటే ప్రేమ అనేది కనబడదు. అంటే అప్పుడు ఏదైతే ఎన్నికలకు ముందు అధికారంలోకి రావడానికి ఏ మాటలైతే చెప్పిండో ఆ మాటలు, ఆ చెప్పినటువంటి ఇచ్చినటువంటి హామీలు ఇప్పుడు ఆయన గుర్తుకు రావట్లేదు. ఇవాళ మీరు చూడండి, రుణమాఫీ చేస్తా అని అన్నాడు. అప్పుడు ఏమన్నాడు? రుణమాఫీ అనేది మీరు ఇప్పుడు నేను 2 లక్షల వరకు మాఫీ చేస్తా, ఇంకెవరన్నా మీరు తీసుకున్న వాళ్ళు ఉంటే కూడా మీరు తీసుకోండి, నేను మొదటి సంతకం పెడతా, నేను అందరికీ ఎంతమంది తీసుకున్నా వాళ్ళందరికీ కూడా మొత్తం రుణమాఫీ చేసే బాధ్యత నాది అన్నాడు. అట్లనే రైతు బంధు అది కూడా ఏమన్నాడు, మీ ఎలక్షన్ కాగానే మీరు కేసీఆర్ 10,000 ఇస్తున్నాడు కదా, నేను 15,000 ఇస్తా, అది కూడా మొదటి సంతకంలోనే ఒక్క నెల రోజులు ఆగుండ్రి, ఇప్పుడు నెల రోజులైతే మన గవర్నమెంట్ వస్తుంది, రాగానే నేను మీకు 15,000 ఇస్తా అని చెప్పేసి అన్నాడు. ఇప్పటి వరకు కూడా రైతు బంధు ఇవ్వడం కానీ రుణమాఫీ చేయడంలో కానీ ఈ ప్రభుత్వం ఫెయిల్ అయింది. ఎక్కడ కూడా రుణమాఫీ అనేది మీరు ఇంకా 3 ఏకర్స్ అంటారు, 3 ఏకర్స్ కాదు, 2 ఎకరాలు ఉన్న వాళ్ళకు కూడా ఇప్పటి వరకు రాలేదు. చాలామంది రైతులు కూడా ఇవాళ అదే అంటున్నారు, అరే రేవంత్ రెడ్డి అనేటువంటి వ్యక్తి తెలంగాణ వ్యతిరేకాన్ని తెలుసు, తెలంగాణ రైతులను, తెలంగాణ ప్రాంతాన్ని మోసం చేసిండు. ఆనాడు చంద్రబాబు నాయుడు పక్కన ఉండి తెలంగాణకు వ్యతిరేకంగా కొట్లాడినట్టు, అంటే తెలంగాణకు వ్యతిరేకంగా జరిగినటువంటి సమైక్య పాలకుల పక్కన ఉన్నటువంటి వ్యక్తి అని తెలుసు. కానీ మరి ఇప్పుడు ఆయన చెప్తున్నటువంటి మాటలు నమ్మి అరే చేస్తాడేమో, హామీలు నెరవేరుస్తాడేమో అని అనుకున్నాము, కానీ మోసం చేసిండని వాళ్ళ రైతులకు అర్థమైపోయింది. కాబట్టి వాళ్ళ రైతులందరూ కూడా అరే ఒక ఉద్యమ నాయకుడు తెలంగాణ కోసమే పార్టీ పెట్టి తెలంగాణ వచ్చేంత వరకు కూడా సమాఖ్య పాలకులు ఎన్ని కుట్రలు కుతంత్రాలు ఎన్ని చేసినా కూడా ఆనాడు గట్టిగా నిలబడి మా పక్షాన కొట్లాడినటువంటి వ్యక్తిని మేము దూరం చేసుకుంటే, మేము అనవసరంగా రేవంత్ రెడ్డి మాటలు నమ్మి మోసపోయి మేము ఇబ్బందుల పాలైతే అని చెప్పేసి వాళ్ళ రైతులు భావిస్తున్నారు.
ఈ ధాన్యం కొనుగోలు సంబంధించి కూడా మాట్లాడుకున్నట్టయితే చాలా చోట్ల కూడా ఇప్పటి వరకు కూడా ధాన్యం కొనుగోలు చేయలేదు.
కాబట్టి అదే
కానీ వర్షాలు కురుస్తున్నాయి, చాలా చోట్ల ధాన్యం తడుస్తుంది. సో బీఆర్ఎస్ పార్టీగా మీరు ఏం డిమాండ్ చేస్తారు?
నేను ఎంత దారుణం అంటే రైతులైతే అప్పుడు ఏమన్నాడు, ఇవాళ రైతులు పండించినటువంటి ప్రతి గింజ కూడా నేను కొంటా అన్నాడు. అది కొనుడే కాదు, అప్పుడు ఇంకా బోనస్ కూడా ఇస్తా అన్నాడు. ఆ బోనస్ ఇవ్వకపోగా ఇవాళ రైతులు పండించినటువంటి పంటను కూడా అమ్ముకునే దుస్థితి, అమ్ముకునే పరిస్థితుల్లో లేరు. అంటే నెలల తరబడి ఒక్కొక్కళ్ళు అయితే 2 నెలల నుంచి కూడా కుప్పలు పోసి ఆ కుప్పలు అట్లనే ఉండి వర్షం పడ్డా అవి ఎండబోసుడు, మళ్ళా కుప్ప చేసుడు, అదే సరిపోతున్నది. కానీ వాళ్ళ వర్షం పడి అవి మొలకలు వచ్చి అవి మొత్తం వడ్లన్నీ కూడా ఏమైతే ఖరాబ్ అయిపోతాయి, పనికి రాకుండా అయిపోతాయి, నల్లగా అయిపోతాయి.
పనికి రాకుండా
వాళ్ళు ఒకవైపు వాళ్ళు ఏమన్నారు, మొలకలు వచ్చినా నల్లబడ్డా తడిసిన వడ్లైనా మీరు కొనండి అని ఒకవైపు చెప్తున్నారు. కానీ మళ్ళీ అక్కడి ప్రాక్టికల్గా మనం మోక మీదకి పోతే ఎవరు కూడా కొనడం లేదు. అట్లా రైతులు ఇటు రైతు బంధు రాక, రుణమాఫీ కాక, వల్ల ఆ పంట పండించుకోవడానికి మళ్ళీ అప్పులు తీసుకొచ్చి ఇవాళ కూలి అవన్నీ కూడా రైతుల మీద పడ్డాయి. ఇవాళ ఇవి అమ్ముకోనన్నా మేము అప్పులన్నా కట్టుకుందామని అనే పరిస్థితిలో వాళ్ళు ఉన్నటువంటి రైతులకి పంట నష్టపోయి ఇప్పుడు వడ్లు అమ్ముడు పోక చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి.
కౌలు రైతులకు కూడా సంవత్సరానికి 12,000 ఇస్తున్నారు, అది కూడా
అది కూడా లేదు కదా, కౌలు రైతులకు లేదు. ఇవాళ పట్టా రైతులు కూడా వాళ్ళు పండించినటువంటి రైతులకు కూడా ఇది రైతు బంధు లేదు, రుణమాఫీ లేదు, ఏమీ లేదు. అంటే ఆయన చెప్పినటువంటి మాట ఏది కూడా అమలు చేస్తున్నటువంటి పరిస్థితి లేదు. వాళ్ళ ప్రతి ఒక్కరిని కూడా తెలంగాణ ప్రజల్ని మోసం చేసిండు అనేది వాళ్ళ ప్రజలు భావిస్తున్నారు. అట్లా మోసం చేసినటువంటి వ్యక్తిని ఇవాళ ఆయనను ఎట్టి పరిస్థితుల్లో రేపు రాబో రోజులలో మళ్ళీ మా దగ్గరికి కాదు కానీ ఆయన గాలి కూడా సోకనీయొద్దు అనే పద్ధతిలో ఇవాళ తెలంగాణ ప్రజలు ఉన్నారు. అది గమనించినటువంటి రేవంత్ రెడ్డి ఇవాళ ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నాడు. ఆయన ఒక ముఖ్యమంత్రిలాగా మాట్లాడుతున్నాడా? ఇవాళ ఎవ్వరు కూడా ఆయన పేరు కూడా ఉచ్చరించడానికి ముందుకు వస్తలేరు. అంటే పేరు కూడా ఉచ్చరిస్తలేరు, పేరు కూడా గుర్తుకొస్తలేరు. ఆయన ఇప్పుడు ఆయన పక్కనున్న వాళ్ళు ఎందుకు ఆయన పేరు ఆయన కూడా మర్చిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఆ ఘోరంగా ఆయన మాట్లాడే తీరు కానీ, ఆయన చేస్తున్నటువంటి పరిపాలన కానీ, ఆయన చెప్తున్నటువంటి అబద్ధపు మాటలు కానీ ఇవన్నీ కూడా ఎవరికి కూడా జీర్ణించుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు తెలంగాణ ప్రజలు. కాబట్టే ఇవాళ తెలంగాణ ప్రజలందరూ కూడా ఇవాళ ఆయనను ఎట్టి పరిస్థితులలో ఈ పరిపాలన అనేది ప్రజలకు వ్యతిరేకంగా చేస్తున్నాడు కాబట్టి ఈ పరిపాలన నుంచి ఎప్పుడూ పక్కకు పోదామా, ఈయనను ఎంత తొందరగా పక్కకు తొలగిద్దామా అనే దాంట్లో ఉన్నటువంటిది ఇవాళ రేవంత్ రెడ్డి తెలుసుకున్నాడు. ప్రజలకు మేము దూరం అవుతున్నాము, మా పార్టీ రేపు రాబో రోజులలో ఇవాళ ప్రజలకు దూరం అయ్యి రేపు భవిష్యత్తులో మాకు ఇబ్బంది అవుతుంది మళ్ళీ అని చెప్పేసి గమనించి ఇవాళ టీఆర్ఎస్ అనేది ఇవాళ ఉద్యమ పార్టీ కేసీఆర్ గారు కొట్లాడి తెచ్చినటువంటి తెలంగాణ బాగు చేసుకోవాలనేటువంటి ఒక మంచి ఆలోచన ఉన్నటువంటి కేసీఆర్ని ఇవాళ రావాలని కోరుకుంటున్నటువంటి ఈ తరుణంలో కేసీఆర్ పైన కానీ, కేటీఆర్ పైన, Harish Rao అంటే ఆనాడు ఉద్యమంలో ఉండి ఉద్యమం కోసం తెలంగాణ కోసం కొట్లాడినటువంటి నాయకత్వం పైన తప్పుడు కేసులు పెట్టాలని తప్పుడు ప్రచారాలు చేసి ఇవాళ ఏదో ఒక రకంగా బీఆర్ఎస్ను టీఆర్ఎస్ను బదనం చేయాలనేటువంటి కుట్రలు చాలా చేస్తున్నాడు. ఆయన మాట్లాడేటువంటి మాటనైతే నిజంగా సామాన్య ప్రజలు కూడా మాట్లాడారు. ఇవాళ రాష్ట్రాన్ని ఎవరైనా అప్పుల పాలైంది అని, అసలు అప్పులెంత ఆదాయం ఎంత చెప్పాలి కదా, అది చెప్పకుండా ఇవాళ ఆనాడు ఏది తెలంగాణ రాష్ట్రం తీసుకొని వచ్చినటువంటి కేసీఆర్ గారు 10 ఏళ్ల పరిపాలనలో అట్టడుగు వర్గాలకు, బలహీన వర్గాలకు అనేక సంక్షేమ పథకాలు, ఒకవైపు అభివృద్ధి పథకాలు అనేకం తీసుకొచ్చిర్రు, అభివృద్ధి పనులు చేసిర్రు. సంక్షేమ పథకాల ద్వారా, సంక్షేమ పథకాలతోటి ఆ సంక్షేమ ఫలాలు ప్రజలకు అందడానికి అనేక ప్రయత్నాలు చేసిర్రు. అవన్నీ కూడా ఇవాళ బంద్ చేసినటువంటి, అంటే కేసీఆర్ ఆనవాళ్ళు ఉండొద్దని, కేసీఆర్ చేసినవి నేను చేయొద్దు, మరి నువ్వన్నీ చెయ్యి కదా, నువ్వు చెయ్యవు. ఆనాడు సామాన్యుల కోసం చేసినటువంటి స్కీములన్నీ బంద్ చేస్తేవి. అది ముదిరాజులకు చేపలు పట్టుకునేటువంటి గంగపుత్రులు వాళ్ళు చేపలు పట్టుకునేటువంటి వాళ్ళకు అప్పుడు చేపలు కూడా వేసుకున్నటువంటి పరిస్థితి, ఆ స్కీమ్ తీసేస్తేవి. గొర్రెల కాపర్లకి తీసుకొచ్చిన స్కీమ్ను తీసేస్తేవి. ఇవాళ కేసీఆర్ కిట్టు సామాన్యులకు కదా, మహిళలకి అసలు ఆ స్కీమ్ను తీసేస్తేవి. ఇవాళ గర్భిణీ స్త్రీలను ఊళ్ళ నుంచి తీసుకొచ్చి ఒక వెహికల్ పెట్టి ఆమెను తీసుకొచ్చి చూపించి మళ్ళీ ఇంటికి పంపించేవాళ్ళు, అవన్నీ కూడా బంద్ చేసి పెడితేవి. ఇవాళ ఏది కూడా ఇవాళ సామాన్యులకు ఏ స్కీమ్ కూడా అందుబాటులో లేకుండా ఆ సామాన్యులను ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నటువంటి మాటలు కానీ ఆయన పరిపాలనని ఎవ్వరు కూడా సహించలేరు. తెలంగాణ ప్రజల మనోభావాలకు భిన్నంగా ఇక్కడి పరిపాలన కొనసాగుతుంది. కాబట్టి ఖచ్చితంగా తెలంగాణ ప్రజలు ఆయనను క్షమించరు. రాబో రోజులలో మాత్రం ఖచ్చితంగా ఆయన ఈ చేస్తున్నటువంటి తెలంగాణ ప్రజలకు వ్యతిరేకమైనటువంటి పరిపాలన ఏదైతే చేస్తున్నారో దానికి మూల్యం చెల్లించక తప్పదు.
Thank you. చూశారు కదా, తెలంగాణలో అయితే కాంగ్రెస్పై వ్యతిరేకత పెరుగుతుందని చెప్పేసి కూడా Thula Uma చెప్తున్నారు. ముఖ్యంగా రైతు భరోసా కావచ్చు, అలాగే రుణమాఫీ కావచ్చు, అలాగే కౌలు రైతులకు 12,000 కావచ్చు, ఇవన్నీ కూడా రైతులకు పూర్తి స్థాయిలో అందివ్వడం లేదని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారని చెప్పేసి కూడా ఆమె చెప్తున్నారు. Cameraman Rajendra Srinivas, Oneindia Telugu, Hyderabad.